అంటే ఈ గ్లిమ్స్ రిలీజ్ చేస్తాము అనేది వాళ్ళు 4 రోజుల క్రితమే చెప్పారు. ముహూర్తం డిసైడ్ అయింది, ఫలానా రోజు ఫలానా టైంకి అని చెప్పిన తర్వాత ప్రపంచం దీనికోసం వెయిట్ చేసింది. ఫైనల్గా అది రిలీజ్ అయింది. ఆ డైలాగు అంటే ఎవరైనా సరే దేన్నైనా సరే ఏ కాంటెక్స్ట్లోకైనా తీసుకెళ్ళి కనెక్ట్ చేసుకుని మాట్లాడటంలో తప్పుందని నేనైతే అనుకోవడం లేదు. కానీ ఈ డైలాగ్ అలా సింక్ అయ్యేటువంటి సౌండ్ అయితే ఉంది. అంటే ఒక విలన్కి వార్నింగ్ ఇస్తున్నటువంటి డైలాగ్ ఇది. దాన్ని తెలుగు, హిందీలో బాలకృష్ణ గారే చెప్పుకున్నారు. తమిళ్ ఇతర భాషల్లో వేరే వాయిస్ ఏదో వినిపించింది. మేబీ ఏఐని వాడారా లేకపోతే అక్కడ ఎవరినైనా లోకల్ ఆర్టిస్టులు చెప్పించుకున్నారా అనేది వాళ్ళ ఇష్టం. కానీ హిందీ డైలాగ్ కూడా బాలకృష్ణ గారే చెప్పుకున్నాడు. సాలిడ్గా ఉంది. ఆ సాలిడ్ డైలాగు అంటే సౌండ్కు సంబంధించి ఇప్పటివరకు బాలకృష్ణ గారు నేను నరికితే ఏ ముక్క ఎక్కడుందో తెలుసుకోవటానికి ఈ తరహాలో నరుకుట అనే కాన్సెప్టు, ముక్కలు అనే కాన్సెప్ట్ మీద డైలాగులు చాలా వచ్చినాయి. అలాగే కంటి చూపుతో చంపేస్తాను ఇలాంటివి, ఇలా అనేక పద్ధతుల్లో ఆయనతో పవర్ఫుల్ డైలాగులు చెప్పించి ఆయన హీరోయిజంని ఎలివేట్ చేయటము అనేది ఒక పద్ధతిగా చేస్తూ వస్తున్నారు. బి గోపాలు వీళ్ళందరూ చేసిన పని అదే పని ఇంకొంచెం బిగ్గర్ వేలో క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నవాడు బోయపాటి సీన్.
ఓకే.
బోయపాటి బాలయ్య సినిమా అనగానే పవర్ఫుల్ డైలాగులు, పవర్ఫుల్ విన్యాసాలు ఎక్స్పెక్ట్ చేసి వాటి కోసమే థియేటర్లకు వెళ్ళేటువంటి ఆడియన్స్ ఉన్నారు ప్రత్యేకంగా. అలాంటి సందర్భంలో రెండోది, ఈ సినిమాకి సంబంధించి ఇప్పటి వరకు ఆ అఘోరా క్యారెక్టర్ విన్యాసాలు, త్రిశూలాలు తిప్పటాలు అవి తప్ప ఇంకా ఏ ఒక్క క్యారెక్టర్ని రివీల్ చేస్తూ ఏ రకమైనటువంటి ప్రమోషనల్ కంటెంట్ బయటికి రాలేదు. కేవలం ఆ ఒక్క పాత్ర మీద నడుస్తూ వచ్చింది ప్రమోషన్ అంతా. నిజానికి అఖండ 1లో అఘోరా క్యారెక్టర్ జస్ట్ ఎలిమెంట్ అంతే. కొంత ఒక పవర్ఫుల్, ఒక ఫెరోషియస్నెస్ని, సినిమాలో ఒక సీరియస్నెస్ని పెంచడం కోసం వాడినటువంటి ఎలిమెంట్గా కనిపించింది. అది ఒక ఎమోషన్ని క్యారీ చేయడం కోసం ఆ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసి నడిపాడు ఆయన. దానిలో అలా వాడుకున్నటువంటి ఆ క్యారెక్టర్నే లీడ్లోకి తీసుకొచ్చి అఖండ 2లో గేమ్ నడపబోతున్నాడా, అందులో కనిపించిన మురళీకృష్ణ క్యారెక్టర్ ఇందులో ఎలా ఉంటుంది అని రకరకాల ప్రశ్నలతో బాలకృష్ణ గారి అభిమానులు తర్జన భర్జనలు పడుతున్న టైంలో ఇది మురళీకృష్ణ క్యారెక్టర్ ఇలా ఉంటుంది అనేది ప్రపంచానికి పరిచయం చేయడం కోసం ఈ డైలాగ్ టీజర్తో వచ్చాడు ఆయన.
ఈ డైలాగ్ టీజర్లో మనకు కనిపించినటువంటి క్యారెక్టర్ మురళీకృష్ణ క్యారెక్టర్ అనుకోవాలి. అది ఆ విషయం ఆయన స్పష్టంగా చెప్పలేదు, కానీ మురళీకృష్ణ క్యారెక్టర్ అనుకోవాలనే ఆ టీజర్ రిలీజ్ చేసినట్టుగా ఉంది. ఆ క్యారెక్టర్లో కూడా పవర్ఫుల్ యాక్షన్ ప్యాక్డ్ ఎపిసోడ్స్ ఏవో ఉంటాయి అనేది ఈ టీజర్ ద్వారా ఒక భరోసా కల్పించాడు అభిమానులకి. అంటే రెండు క్యారెక్టర్ల తాండవం అనేది చూడబోతున్నారు, మీరు ప్రిపేర్ అవ్వండి అని చెప్పడం కోసం. అంటే ఏ సౌండ్కి ఎలా రియాక్ట్ అవుతానో నాకే తెలియదు అని ఒక డైలాగ్ ఒకటి పెట్టారు ఆయన. ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో అని. ఈ ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో అనేది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది బాలకృష్ణ గారు వింటే, విని ఒకవేళ నేరుగా ఆయనే అక్కడ ఉంటే ఎలా రియాక్ట్ అవుతాడో అలా కనెక్ట్ చేసుకుని, అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ గారిని అలా ఆయన డ్రింక్ చేసి వచ్చినట్టుగా ఉన్నాడు, ఆయన బిహేవియరు, బాడీ లాంగ్వేజ్, ఆయన మాట్లాడిన ధోరణి ఎలా కనిపించింది, కనీసం దాని గురించి ప్రపంచం ఎవరూ మాట్లాడటం లేదు అని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ దాదాపు 2 గంటల పైన నడిచినటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా బాలకృష్ణ గారు స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తే ఈ మాటే మాట్లాడతాడు అనిపించేంత ఆ లింక్ దొరికే విధంగా అవి రెండు ఆ కనెక్టివిటీ వచ్చేలాగా ఉంది ఇది. కానీ వాస్తవానికి వీళ్ళు చాలా రోజుల క్రితమే చెప్పారు, 4-5 డేస్ బ్యాక్ అనౌన్స్మెంట్ వచ్చింది, అఖండ 2కి సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వబోతున్నాము అని, ఒక బిగ్ అప్డేట్ రాబోతోంది అని వాళ్ళు 4 రోజుల క్రితమే చెప్పారు. అది జగన్ మాట్లాడింది నిన్న. కాబట్టి జగన్కి కౌంటర్ ఇవ్వడం కోసం చేసింది కాదు. రెండోది, ప్రమోషనల్ టీజర్లు కానీ లేకపోతే ట్రైలర్లు కానీ ఈ సినిమాకు సంబంధించి కొంచెం కష్టం అవుతుంది అనే మాట కూడా చెప్పారు వాళ్ళు. తమన్ అన్నాడు అది. ఎందుకంటే ప్రతిదీ అన్ని లాంగ్వేజెస్లోనూ చేయాలి. ఈ సినిమాని వాళ్ళు హిందీ మార్కెట్లో కొంచెం సీరియస్గానే ప్రమోట్ చేయదలుచుకున్నారు. అందుకని ప్రతి కంటెంట్ని అన్ని లాంగ్వేజెస్లోనూ, అంటే పాన్ ఇండియా లెవెల్లో ఒక బిగ్ సౌండ్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆయన బోయపాటి. తన్ని తాను పాన్ ఇండియా మార్కెట్లోకి ప్రమోట్ చేసుకోవడానికి నందమూరి బాలకృష్ణని సహాయం తీసుకున్నాడు. ఇప్పుడు బాలకృష్ణ కూడా ఇది కొత్త ఓపెనింగే. సో ఇది ప్రాపర్గా వర్కౌట్ అయితే ఆయన తర్వాత ఆ ప్రాజెక్టులతో బిజీ అవుతాడు. అందుకని చాలా ఎక్స్పెక్టేషన్స్, రకరకాల ఊహాగానాలు ఈ సినిమా చుట్టూ నడుస్తున్నాయి. ఈ నడుస్తున్న దానిలో భాగంగా వాళ్ళు కొంచెం ప్రతిదీ, అంటే ఒక మాట చెప్పారంటే దాని మీద కొంత కష్టం ఉంటుంది. నిన్న మాట్లాడిన జగన్కి కౌంటర్ ఇవ్వడానికి ఇంత హడావిడిగా ఈ డైలాగ్ టీజరు తయారు చేసి రిలీజ్ చేశారు అనుకోవడం కొంచెం కష్టసాధ్యం. ఈ కష్టాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే అన్ని లాంగ్వేజెస్లోనూ ఆ డైలాగుని కట్ చేసి దాన్ని ట్రిమ్ చేసి ఇవన్నీ చేసి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అందుకని వాళ్ళు డిలే అయ్యే అవకాశం ఉంది ప్రతిదీ.